Praise the Lord. అందరు ఇక్కడ ఉన్నారా? ఎవరు పలకట్లేదు మరి. Praise the Lord. కొద్ది నిమిషాలు దేవుని యొక్క మాటలు మనం నేర్చుకుందాం. పరిశుద్ధ గ్రంథంలో నుండి లూకా సువార్త 2వ అధ్యాయము 9-10 వచనాలు ఒకసారి చదువుకుందాం.
ప్రభువు దూత వారి యొద్దకు వచ్చి
ప్రభు దూత వారి యొద్దకు వచ్చి నిలిచెను.
నిలిచెను. ప్రభువు మహిమ వారి చుట్టూ ప్రకాశించినందున
ప్రభువు మహిమ వారి చుట్టూ ప్రకాశించినందున
వారు మిక్కిలి భయపడిరి.
వారు మిక్కిలి భయపడిరి.
అయితే ఆ దూత,
అయితే ఆ దూత, భయపడకుడి,
భయపడకుడి, ఇదిగో ప్రజలందరికీ కలగబోవు
ఇదిగో ప్రజలందరికీ కలగబోవు
మహా సంతోషకరమైన సువర్తమానము
మహా సంతోషకరమైన సువర్తమానము
నేను మీకు తెలియజేయుచున్నాను.
నేను మీకు తెలియజేయుచున్నాను. ఒకసారి ఇక్కడ ఆగుదాం. ఒకసారి మనం ఆలోచన చేస్తే యేసుక్రీస్తు ప్రభువారు పుట్టిన సందర్భాన్ని గురించి ఇక్కడ చెప్తా ఉన్నాడు. అసలు యేసు ప్రభు ఎందుకు పుట్టాల్సి వచ్చింది? ఇప్పుడు క్రిస్మస్ సీజన్ కదా, క్రిస్మస్ అంటారు. ఇంకో 2 వారాల్లో పండగ వస్తుంది. కొంతమంది ఆల్రెడీ బట్టలు తీసుకుంటున్నారు క్రిస్మస్ కోసం. కొంతమంది డబ్బును సమకూర్చుకుంటున్నారు క్రిస్మస్ కోసం. కొంతమంది ఇంటిని శుభ్రం చేసుకోవడానికి కొన్ని రంగులు హంగులు సిద్ధం చేసుకుంటూ ఉన్నారు క్రిస్మస్ కోసం. కొంతమంది బంధువులు పిలుచుకుంటూ ఉన్నారు క్రిస్మస్ కోసం. ఇంకొంతమంది ఇంకేదో ప్లాన్ చేసుకుంటున్నారు, టూర్స్, ట్రావెల్స్, మరి ఇంకేదో ప్లాన్ చేసుకుంటున్నారు. కారణం క్రిస్మస్, క్రిస్మస్ కోసం. అయితే చూడండి, నిజంగా మరి క్రిస్మస్ అనేది ఎందుకోసం అసలు క్రిస్మస్ అనేది జరిగింది? ఎందుకోసం క్రిస్మస్ జరగాలి? క్రిస్మస్ అనేది వ్యక్తిగతమైనది. క్రిస్మస్ అనేది వ్యక్తిగతమైనది. ఎవరి జీవితానికి వాళ్ళకి అది అనుభవించాలి, దాన్ని సంతోషకరంగా చేసుకోవాలి. ఎవరికి వాళ్ళే కొత్త బట్టలు వేసుకుంటే సంతోషం వస్తుంది, ఇంటికి కొత్త రంగులు వేస్తే సంతోషం వస్తుంది.
తర్వాత అందరితో కలిసి ఫోటో దిగితే సంతోషం వస్తుంది. ఇది వ్యక్తిగతమైన సంతోషం. అందులో కూడా మనిషి ఏం చేస్తాడంటే వ్యక్తిగతమైన సంతోషాన్ని కోరుకుంటాడు. అందులో నేను ఉన్నాను, అందులో నేను చేశాను, నేను వేసుకున్నాను, నేను ఆనందిస్తున్నాను, నేను తిన్నాను, నేను జత కలిశాను, నేను ఒక ఫోటో ప్రింట్ తీసుకున్నాను అంటే వ్యక్తిగతంగా ఆనందించడానికి ఇష్టపడతాడు, వ్యక్తిగతంగా ఆనందించడానికి కోరుకుంటాడు. ఇదే క్రిస్మస్ అని చెప్పేసి ఫీల్ అయిపోతూ ఉంటాడు. అయితే చూడండి, నిజమైన క్రిస్మస్ అది కాదని చెప్తా ఉన్నాడు దేవుడు. ఇవన్నీ సెకండరీ థింగ్స్. అయితే దేవుడు చెబుతున్న క్రిస్మస్ ఏంటంటే, పాపిష్టి మనిషిని రక్షించడానికి పరిశుద్ధుడైన దేవుడు నరవతారిగా జన్మించడము క్రిస్మస్. పిల్లల్ని జాగ్రత్త పెట్టుకోము. నరవతారిగా ఆయన పాపిష్టి మనుషుణ్ణి రక్షించడానికి ఈ భూమి మీదకి దిగి వచ్చాడు. ఇది సాధారణమైన విషయం కాదు. ఇది ఏదోలే ప్రతి కుటుంబం దగ్గర వినిపిస్తూ ఉన్నారు, ఈ కుటుంబం దగ్గర కూడా వినిపిస్తూ ఉన్నారు, ఇలా వినేసి అలా వెళ్ళిపోదాంలే అనుకుంటే చాలా నష్టపోవాల్సి ఉంటుంది, చాలా కోల్పోవాల్సి ఉంటుంది. ఎందుకంటే మొదటి క్రిస్మస్ అలా జరగలేదు. మొదటి క్రిస్మస్ జరిగిన విధానము చాలా డిఫరెంట్గా ఉంది. మనం బైబిల్లో చూస్తూ ఉన్నాం. నిజమైన క్రిస్మస్ జరిగినప్పుడు జరిగే వింతలు వేరుగా ఉంటాయి. నిజమైన క్రిస్మస్ గురించి ఈరోజు దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. ప్రియమైన దేవుని జనాంగమా, ఒకసారి ఆలోచన చేద్దామండి. ఈ సంవత్సరానికి ఈ క్రిస్మస్ నీ జీవితానికి నిజమైనదిగా మారాలని నీవు కోరుకో. ఇప్పుడు ఈ దినం, ఈ క్షణమే, ఈ సమయమే ఇది నీ జీవితానికి నిజమైన క్రిస్మస్ కావాలని, నువ్వు అందులో సంతోషించాలని నువ్వు సిద్ధపడి ఉండగలిగితే నువ్వెంతో ధన్యుడవు, ధన్యురాలవు. కారణం ఏంటంటే, యేసుక్రీస్తు ప్రభువారు పుట్టిన అతి కొద్ది సమయంలో పరలోకంలో నుండి దేవదూత ఒకరు దిగి వచ్చారు. హల్లెలూయా. ఎవరు దిగి వచ్చారు? పరలోకంలో నుండి దేవుని యొక్క దూత దిగి వచ్చినారు ఒకరు. మనకు ఆ పై వచనాల్లో ఉంటుంది, 6, 7 వచనాల్లో. మరియమ్మ ప్రసవించినప్పుడు తొలిచూరు కుమారుని కానీ పొత్తిగుడ్డలతో చుట్టి అక్కడ పడుకొని పెట్టి ఉన్నప్పుడు ఆ తర్వాత జరిగిన విషయం, ఆ తర్వాత జరుగుతున్న విషయం ఏంటంటే, దేవుని దూత ఒకతను వచ్చి, దేవుని దూత ఆ ప్రజల దగ్గరకు వచ్చి వారికి చెబుతున్నాడు ఒక మాట, ఇదిగో మీకందరికీ కలగబోయే మహా సంతోషకరమైన ఒక శుభవార్త నేను తెలియజేస్తూ ఉన్నాను. ఇది ప్రజలందరికీ కలగబోయే శుభవార్త.
యోహాను పుట్టినప్పుడు అనేకులు సంతోషించరని ఇదే వాక్యంలో ఉంటుంది మనకు లూకా సువార్తలో. అనేకులు అని ఉంది మాత్రం తప్ప ప్రజలందరూ రాయబడలేదు. అయితే యేసుక్రీస్తు వారు పుట్టినప్పుడు ప్రజలకందరికీ కలగబోయే సంతోషకరమైన శుభవార్త ఇది అని చెప్పేసి దూత చెప్తా ఉన్నాడు. ఎందుకు చెప్తా ఉన్నాడంటే చూడండి, యేసు ప్రభు పుట్టిన తర్వాతనే అది శుభవార్త అయ్యింది. హల్లెలూయా. యేసు ప్రభు పుట్టిన తర్వాతనే అది శుభవార్త అయ్యింది. యేసు ప్రభు పుట్టక ముందు శుభవార్త కాలేదు. శుభవార్త అనేది లోకంలోనే లేదు అప్పుడు. యేసు ప్రభు పుట్టిన తర్వాత శుభవార్తగా మారింది. వార్త శుభవార్త అయింది. సాధారణంగా మనం కొంచెం డీప్గా ఆలోచన చేస్తే ఎందులో మంచి సంతోషం కలుగుతుందంటే శుభవార్త మనం అన్నాడు కదా, సంతోషకరమైనది అన్నాడు కదా. మనకి కుటుంబాలలో కొన్నిసార్లు ఆలోచన చేస్తే కొడుకు పుడితే మంచి శుభవార్త, సంతోషకరం. మొదటగా కూతురు పుట్టినా ఎవరు పుట్టినా అది మంచి శుభవార్త. కొడుకు బర్త్డేను కూతురు బర్త్డేను జరిగితే శుభవార్త. పెళ్లి రోజు జరిగితే అదొక మంచి సంతోషం. లేదంటే కుటుంబం లేదా ఇంకేదో మంచి కార్యం జరిగిందంటే అది సంతోషకరమైనదని చెప్పేసి పొంగిపోయి పొర్లిపోయి ఆ రోజు నానాక హైరాణ చేస్తూ ఉంటాం. అయితే నిజానికి అది నిజమైన సంతోషం కాదు, అది ఆ రోజు వరకే ఉంటుంది, వెళ్ళిపోతుంది. అవునా కదా? మనం కూడా చిన్నప్పుడు చాలాసార్లు బర్త్డేలు చేసుకుంటాం, ఇంట్లో ప్రార్థన పెట్టినప్పుడు ఎగిరి గంతులు వేసింటాం, ఎన్నెన్నో చేసింటాం. అది సంతోషం ఆ రోజు వరకే ఉంటుంది, ఆ తర్వాత రోజు ఉండదు, లేదా ఆ సాయంత్రానికే ఉండదు, లేదా ప్రార్థన అయిపోయిన ఒక గంటకే ఉండదు. వాస్తవంగా ఆ ప్రార్థన అయిపోయిన ఒక గంటకే ఉండదు ఇంకా ఆ సంతోషం, యథావిధిగా ఉంటుంది. అయితే ఇక్కడ చెబుతున్న వార్త ఏంటంటే, ఇదిగో మీకందరికీ నీకు కలగబోయే మహా సంతోషకరమైన వార్త నేను ఒకటి చెబుతాను, నీ హృదయాన్ని సంతోషింప చేసే ఒక వార్త నేను చెబుతానని చెప్పేసి అక్కడున్న గొర్రెల కాపరి దగ్గరికి దేవుని దూత వచ్చి మాట్లాడుతున్నాడు. ఎప్పుడు మాట్లాడుతున్నాడో ముఖ్యంగా ఆలోచన చేస్తే యేసు పుట్టిన తర్వాత చెబుతున్నాడు. యేసు పుట్టిన తర్వాత చెప్పబడుతున్న మాట చూడండి. దేవుడు లోకంలో గొప్పవారినో ఎవరినో ఎంచుకోవడానికో మరి రాలేదు, కానీ పాపి అయిన మనుష్యుణ్ణి, స్త్రీ అయినా పురుషుడైనా, బాలుడైనా బాలికైనా, యవనస్తులైనా యవనస్తురాలైనా, ఎవరైనా సరే యేసు ప్రభు అందరి కొరకు, వ్యక్తిగతంగా చూస్తే నీ కొరకు ఈ లోకంలో పుట్టడానికి ఇష్టపడ్డాడు. నీకు చెప్పడానికి ఈరోజు ఆయన చెప్తున్న మాట ఏంటంటే, నీ కొరకు నేను ఈ లోకంలో పుట్టాను. మనమందరం పాపులం, మనలో ఏ మంచి లేదు, మన యొక్క వ్యవహార శైలి అంతా పాపమైనదే, మనలో మంచి అని చెప్పుకోవడానికి ఏదీ లేదు. కాబట్టి ఆ పరిశుద్ధుడైన దేవుడు దిగి వచ్చి చెబుతున్నాడు, ఇదిగో నేను నీ కోసం పుట్టాను, ఇది నీకు సంతోషాన్ని కలిగించే వార్త అని చెప్తా ఉన్నాడు దేవుడు. హల్లెలూయా. చూడండి, ఒకసారి ఆలోచన చేసుకోవాలి మనము. ఇది సంతోషకరమైన వార్త ఎవరికి అంటే విన్నవారికి. రెండోది ఎవరికంటే ఆయన పుట్టాడు, మంచిదే, ఆయన పుట్టినందుకు అది మంచి వార్త అయింది. ఇది ఎవరికి అంటే విన్నవారికే శుభవార్త. హల్లెలూయా. ఇది విన్నవారికే శుభవార్త, ఇది మనసులో పెట్టుకున్న వారికే శుభవార్త, దీనిని అంగీకరించిన వారికే ఇది శుభవార్త. గొర్రెల కాపరులు విన్నారు, వినడము మాత్రము కాదు కానీ వారు మనస్సులో దాన్ని నింపుకున్నారు. హల్లెలూయా. వారు గొర్రెలను కాచుకునే వాళ్ళే, వారు అధములే, వారు ఎందుకు చల్లని వారే. కానీ దేవుడు ఏదైతే చెప్పాడో ఆ మాటను తీసుకొని హృదయంలో భద్రంగా దాపెట్టుకున్నారు. అది శుభవార్త వారి జీవితానికి అయింది. ఈనాడు చాలా మంది వాక్యం వింటున్నారు విస్తారంగా. ఈ క్రిస్మస్ దినాలలో ఎంతో విపరీతంగా వాక్యాన్ని వింటూ ఉన్నారు. అయితే మరి వాక్యాన్ని హృదయంలో అంగీకరిస్తున్నారా లేదనేది వారి వ్యక్తిగతమైన విషయం, అది వారికి అర్థం కావాలి. వేకువజామున ప్రార్థనలు జరుగుతున్నాయి, ప్రతిరోజు సాయంకాలంలో కుటుంబ ప్రార్థనలు జరుగుతున్నాయి. ఈ మైకు ద్వారా చాలా దూరం వరకు, చాలా కుటుంబాల వరకు ఈ మాటలు వినిపిస్తూ ఉన్నాయి. అయితే నిజంగా అంగీకరిస్తున్నారో లేదో అది వారు వ్యక్తిగతంగా ఆలోచన చేసుకోవాల్సిన విషయం. అంగీకరించిన ప్రతి ఒక్కరికి అది శుభవార్తే. గొర్రెల కాపరులు అంగీకరించారు, వారు అంగీకరించారు. ఏం అంగీకరించారంటే రక్షకుడు పుట్టాడంటే అంగీకరించారు. హల్లెలూయా. యూదయ బెత్లెహేములో రక్షకుడు పుట్టాడు, అతడు పొత్తిగుడ్డలతో చుట్టబడి మరియా యోసేపుల దగ్గర ఇదిగో ఒక స్థానంలో ఉన్నాడు, వారి దగ్గరికి నడిపిస్తుంది ఒక చుక్క, అది వెంబడించండి అని చెబితే నమ్మారు. హల్లెలూయా. చూడండి, వెంబడించడానికి ఒక చుక్కను దేవుడు ఉంచి, ఒక ఆధారాన్ని ఉంచి దేవుడు వారికి వార్తలు చెప్పినప్పుడు వారు విన్నారు. విని ఆ యొక్క శిశువు దగ్గరికి వెళ్ళారు. ఈరోజు నువ్వు వెంబడించు వాక్యాన్ని, నువ్వు నమ్ము వాక్యాన్ని అని చెప్పేసి బైబిల్ నుండి మొత్తుకుంటుంటే కూడా చాలా మంది వినట్లేదు. అయితే విన్నవారికి అది శుభవార్త అవుతుంది. అది మనసులో ఉంచుకున్న వారికి అది శుభవార్త అవుతుంది. దేవుడు శుభవార్త తెలియజేస్తూ ఉన్నాడు. ఏంటంటే, ఇదిగో నీ పాపమును ప్రక్షాళన చేయడానికి నేను పుట్టాను, నిన్ను విడిపించడానికి నేను పుట్టాను, నిన్ను బాగు చేయడానికి నేను పుట్టాను, నీ మరణపు బంధకాలను తెంచడానికి నేను పుట్టాను, ఈ లోకంలో నా కొరకు ఒక సాక్షిగా నన్ను మహిమపరిచే వ్యక్తిగా నీవు ఉండాలని నేను నీ కొరకు పుట్టానని చెప్తున్నాడు. ఈ మాటలు ఈరోజు నీ చెవి దాకా వచ్చాయి, నీ హృదయాన్ని తాకుతున్నాయి. మరి నువ్వు అంగీకరిస్తావా? ఒక్కసారి ఆత్మ పరిశీలన చేసుకో.
అంగీకరిస్తే ఇది నీ జీవితానికి శుభవార్త. నేను మొదటగా చెప్పాను, క్రిస్మస్లో ఎవరి ఆనందం వాళ్ళు వెతుక్కుంటారు కదా, వ్యక్తిగతమైన సంతోషాన్ని కోరుకుంటారు. మరి ఈరోజు నువ్వు నిజమైన సంతోషాన్ని కోరుకుంటే నీ జీవితాన్ని ప్రభువుకు అప్పగించు. హల్లెలూయా. నీ జీవితాన్ని ప్రభువుకు అప్పగించు. గొర్రెల కాపరులు ఆ మాటలకు లోబడి ఆ మాటలకు అప్పగించుకున్నారు. అప్పగించుకున్న వారు ఊరికే ఉండలేదండి, ఆయన దగ్గరకు వెళ్ళారు. హల్లెలూయా. గట్టిగా హల్లెలూయా. ఆయన దగ్గరకు వెళ్ళారు, ఆయన ఉన్న దగ్గరికి వెళ్ళారు. నిన్ను దేవుడి దగ్గరికి నడిపించేది ఏంటంటే నువ్వు వింటున్న దేవుని మాట. అంటే ఈరోజు నీ చెవులకు వినిపిస్తున్న ఈ మాటలే నిన్ను దేవుని దగ్గరికి నడిపిస్తున్నాయి. నువ్వు అంగీకరిస్తే ఈ మాటలు నీకు సంతోషాన్ని పుట్టిస్తాయి. చూడండి, లోకం ఇచ్చినట్టుగా ఒక గంట కాదు, ఒక రోజు కాదు, లేదా ఒక సంవత్సరం కాదు, శాశ్వతమైన ఆనందాన్ని, మహా సంతోషకరమైన ఆనందాన్ని నీ జీవితంలో పుట్టిస్తాయి ఆ మాటలు. ఆయన దగ్గరకు నడిపిస్తున్న ఈ వాక్యాన్ని దయచేసి తృణీకరించవద్దు, దయచేసి పెడచెవిన పెట్టొద్దు, దయచేసి అలుసుగా తీసుకునవద్దు, దయచేసి తక్కువగా చూడవద్దు. ఈ సమయాన్ని నువ్వు దాటిపోవద్దు. ప్రభువు నిన్ను కోరుకుంటూ ఉన్నాడు కాబట్టి ఈ మాట నీకు తెలియజేస్తా ఉన్నాడు. ప్రభువు నిన్ను ప్రేమిస్తున్నాడు కాబట్టి నీవు ఎందులోనూ కొరదగిన వ్యక్తివి కాకపోయినప్పటికీ దేవుడు నీ దగ్గరకు వచ్చి ఈ మాట చెబుతున్నాడు. నీవు నా దగ్గరికి రా అని పిలుస్తున్నాడు దేవుడు. నీవు అప్పగించుకుంటే నీ జీవితాన్ని దేవుడు మహా సంతోషకరమైనదిగా మారుస్తాడు. హల్లెలూయా. గట్టిగా హల్లెలూయా. మహా సంతోషకరమైనదిగా దేవుడు మారుస్తాడు. గొర్రెల కాపర్లకు దొరికిన మహా సంతోషం ఏంటంటే రక్షకుణ్ణి చూసిన అనుభవం, రక్షకుని పొగిడే అనుభవము, రక్షకుని గురించి ప్రకటించే అనుభవం. ఈ మూడు అనుభవాలు వారికి దొరికాయి. వారి జీవితంలో వీటిని కొనసాగించుకుంటూ వెళ్ళిపోయారు. వారు చూశారు రక్షకుణ్ణి, వారు విన్నారు రక్షకుని గురించి, వారు వెంబడించారు రక్షకుణ్ణి, ప్రకటించారు రక్షకుణ్ణి. కాబట్టి ప్రేమైన దేవుని బిడ్డ, ఈరోజు నువ్వు ఆలోచన చేయి. నువ్వు ఇంకా పాపంలో ఉన్నప్పటికీ నువ్వు ఇంకా దేవుని బిడ్డవే. నీకు ఇంకా అవకాశం ఉంది ప్రభు దగ్గరికి రావడానికి, ప్రభువును నువ్వు అంగీకరించడానికి, ప్రభువుతో నీ జీవితాన్ని గడపడానికి. గొర్రెల కాపర్లు చివరిగా ఏం చేశారంటే వారు విన్న వాటిని గురించి, వారు చూసిన దాని గురించి దేవుని మహిమపరచుచు స్తోత్రము చేయుచు తిరిగి వెళ్ళారు. నిజమైన సంతోషము ఎక్కడ కనపడుతుందంటే ప్రభువును మహిమపరచడంలో కనబడుతుంది. హల్లెలూయా. ప్రభువుకు ఎవరైతే తమ జీవితాన్ని అప్పగించుకుంటారో వారు ఏం చేస్తారంటే ప్రభువును గురించి చెబుతారు, ప్రభు వలె బ్రతికి ప్రభువును సాక్ష్యంగా చూపిస్తారు. గొర్రెల కాపరులు చేశారు. కాబట్టి ఆ జీవితమే మహా సంతోషకరమైన జీవితం. ఎందుకంటే వారు ప్రభువును చూశారు కాబట్టి ఆ ప్రభువును గురించి చెప్పడానికి వారికి సంతోషం కలుగుతుంది. ఆ ప్రభువును గురించి ఇతరులకు బోధించడానికి వారికి సంతోషం కలుగుతుంది. ఆ ప్రభు యొక్క మహిమను, ప్రభు యొక్క లక్షణాలను, ప్రభు యొక్క గుణాన్ని చూపించడానికి వాళ్ళకు సంతోషం కలుగుతుంది.
వారి జీవితము ఆనందమయము, సంతోషకరంగా ఉంటుంది. మరి ఒకవేళ నువ్వు మారానని చెప్పుకుంటూ ఉంటే నీవు దేవుణ్ణి మహిమపరుస్తూ ఉన్నావా? దేవుని గురించి చెబుతూ ఉన్నావా? దేవుని గురించి సాక్ష్యంగా నిలబడుతూ ఉన్నావా? దేవుణ్ణి ప్రతిబింబిస్తూ ఉన్నావా? దేవునికి స్తోత్రం చేస్తూ ఉన్నావా? ఒకసారి ఆలోచన చేసుకోవాలి. మనమందరము ఈ విషయంలో ఒకసారి పరిశీలన చేసుకోవాలి. గొర్రెల కాపర్లు మరి ఆ విధంగా ఉన్నారు. అది వారి జీవితానికి నిజమైన క్రిస్మస్ అయింది. వ్యక్తిగతమైన సంతోషాన్ని అనుభవించారు, వ్యక్తిగతమైన ఆనందాన్ని అనుభవించారు. నీ జీవితంలో ఒకవేళ ఈరోజు నువ్వు వ్యక్తిగతంగా ప్రభువును అనుభవించలేకపోతూ ఉంటే నువ్వింకా పాపంలో ఉండి, లోకంలో ఉండి దేవునికి దూరమైపోయావు. దేవునికి చాలా దూరంగా వెళ్తూ ఉన్నట్టున్నావు. నీ పనులను బట్టి, నీ ప్రయాసను బట్టి, నీవెంచుకున్న మార్గాన్ని బట్టి, నువ్వు నడుస్తున్న జీవన విధానాన్ని బట్టి నువ్వు దూరంగా వెళ్ళిపోతున్నావేమో. ఒక్కసారి, ఒక్కసారి ఒక్క క్షణం ఆగి నీ మనస్సును అడుగు. ఒక్క క్షణం అలా ఆగి ఒక్కసారి అలా నీ అడుగులు, నీ ప్రయాణము, నీ జీవన విధానము ఆపి ఒక్కసారి ప్రభువును అడుగు. ప్రభువును అడుగు, నాకు సంతోషం లేదని ఇస్తాడు ఆయన. హల్లెలూయా. ఒకవేళ ప్రభువును మహిమపరచలేకపోతున్నావా, ఒక్క క్షణం నీ పనులన్నిటినీ ఆపేయి, నువ్వు చేస్తున్న క్రియలన్నిటిని, నువ్వు చేస్తున్న కార్యక్రమాలన్నిటిని ఆపేయి. ఒక్కసారి ప్రభువును అడుగు, ఒక్కసారి ప్రభువును అడుగు, నిన్ను నేను ఎలా మహిమపరచాలి? ప్రభువు నేర్పిస్తాడు. అప్పుడు మరలా నూతనమైన సంతోషం, నూతనమైన ఆనందం, అప్పుడు మరలా శాశ్వత కాలపు సమాధానము కలిగి గొర్రెల కాపరుల వల్లే ప్రవర్తించడం మొదలు పెడతాం. అందుకొరకే ప్రభు ఈ లోకంలో జన్మించాడు. ఆయన మరలా రాబోతున్నాడు. అప్పుడు శిశువుగా రాడు, న్యాయాధిపతిగా వస్తాడు. అప్పుడు రక్షించడానికి రాడు, అప్పుడు శిక్షించడానికి వస్తాడు. అప్పుడు జాలి చూపించడానికి రాడు, ఉగ్రతను చూపించడానికి వస్తాడు. అప్పుడు కరుణించడానికి, ప్రేమించడానికి రాడు, అప్పుడు తీక్షణమైన శిక్షను ఇవ్వడానికి వస్తాడు. ఇప్పుడు బ్రతికుండి ప్రభు యొక్క కృప, క్షమాపణ, దయ, జాలి, కరుణ కావాలని కోరుకుంటావా? లేదా ప్రభువును విడిచిపెట్టి ఒకానొక దినాన ఆయన యొక్క తీక్షణమైన ఉగ్రతను భరించడానికి సిద్ధపడతావా? ఏది కావాలనుకుంటావు? ఈ క్రిస్మస్ నీ జీవితంలో నిజమైన క్రిస్మస్ కావాలని, నీ జీవితానికి శాశ్వతమైన ఆనందాన్ని మరి ఇవ్వాలని కోరుకుంటూ, ప్రభు అట్టి రీతిగా నడిపించి సిద్ధపరిచి నిన్ను పరలోకం చేర్చాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ నేను ముగిస్తా ఉన్నాను. దేవుడు తన పరిశుద్ధమైన మాటలు దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.
మంచిదండి. కుటుంబానికి చెప్పబడినటువంటి మాటలను, మరి దేవుని యొక్క శక్తి కలిగిన మాటలను మన వినికిడిలో దేవుడు దీవించి ఆశీర్వదించును గాక. చెప్పిన బిడ్డను కూడా ఫలింప.